విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్టెంట్స్ ని సంప్రదించండి.
భాస్కర్ గుప్తా. నేను హస్తినాపురం సౌత్ దగ్గర పద్మావతి నగర్ కాలనీలో ఉంటాను. యాక్చువల్ గా నేను జిహెచ్ఎంసీ పర్మిషన్ తీసుకొని ఇల్లు కట్టాను. 97లో కట్టాను. జస్ట్ ఒక 3-4 ఇయర్స్ తర్వాత నేను ఏదో బయటికి మా వాళ్ళు సిక్ ఉంటే ఒక 10 డేస్ పోయే వేళకు నా ఆపోజిట్ కాలనీ వాళ్ళు, సౌత్ హస్తినాపురం సౌత్ వాళ్ళు రోడ్ ఎంక్రోచ్ చేశారు. 97 అంటే 2000 ఆ ప్రాంతంలో చేశారు. ఎగ్జాక్ట్ నాకు 3 ఇయర్స్ తర్వాత అది ఒక 10 డేస్ బయట పోయే వచ్చేందుకు నాకు ఆ టైంలో మాకు డాక్యుమెంట్స్ అవి ఏం లేవు కదా, ఇది మాదే అని అన్నారు. అయితే ఒరిజినల్ గా అది 25 ఫీట్ ఉండాలి. నేను తీసుకునేటప్పుడు ఆడ ఫిజికల్ గా చూస్తే 15 ఫీటే ఉంది. అయితే నేను ఎవరైతే కొంటున్నానో వాళ్ళతో రెక్టిఫికేషన్ చేపించుకొని రిజిస్ట్రేషన్ చేసుకున్నాను. నా 15 ఫీట్ 15 ఫీట్ ఫిజికల్ గా ఉంది. నేను పోయి వచ్చే వేళకి ఇంకో 3 ఫీట్ 4 ఫీట్ ఆక్యుపై చేసేసినాడు. ఆక్యుపై చేసేసినాక చూస్తే అతను ఎవరు, GHMC employee. GHMC employee is managing the things. తర్వాత కొద్దిగా అన్ని రూల్స్ అన్ని స్ట్రిక్ట్ అయినాక నేను డాక్యుమెంట్స్ తెప్పించుకొని అన్ని చూసినాక ఫిజికల్ గా చూస్తే వాళ్ళు 4 ఫీట్ ఎంక్రోచ్ అయ్యారు. ఏందని జిహెచ్ఎంసీ కంప్లైంట్ చేశారు. జిహెచ్ఎంసీ వాళ్ళు ఏం చేసినారు, 2 నోటీసులు ఇచ్చి 15 డేస్ లో రిమూవ్ చేయాలా అన్నారు. మొన్న రీసెంట్ 20 సంవత్సరాల ముందు నుంచి జిహెచ్ఎంసీకి 2006 లో ఇచ్చాను, 2011 లో ఇచ్చాను, 2023 లో ఇచ్చాను. 2023లో కొద్దిగా యాక్షన్ లోకి వచ్చింది. యాక్షన్ లోకి వచ్చినాక ఫస్ట్ వాళ్ళు షోకాజ్ నోటీస్ ఇచ్చారు. షోకాజ్ నోటీస్ ఇచ్చినాక ఆ సరౌండింగ్ ప్లాట్స్ డాక్యుమెంట్స్ వాళ్ళ డాక్యుమెంట్స్ తీసుకొచ్చినారు. తీసుకొచ్చి అన్ని చెక్ చేసినారు. చెక్ చేసినాక వాళ్ళు ఫిజికల్ గా వచ్చి మెజర్మెంట్ చేసినారు. మెజర్మెంట్ చేసినాక మేము ఏదైతే ఆ అభియోగం నేర్పినామో అది కరెక్ట్ అని వాళ్ళకు నోటీసులు ఇచ్చినారు. మేము ఫిజికల్ గా చూసినాం, మీరు డాక్యుమెంట్ ప్రకారం 4 ఫీట్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి 15 డేస్ లోపల రిమూవ్ చేయండి అని అన్నారు. 15 డేస్ లోపల రిమూవ్ చేయాలా అనే వేళకు వాళ్ళు ఏం చేసినారంటే కోర్టుకు పోయినారు. కోర్టుకు పోయి స్టే తెచ్చుకున్నారు. స్టే తెచ్చుకుంటే స్టే ఇచ్చినారు. స్టే అని ఇచ్చారు, మీరు చిన్న గేట్ తీసి పెద్ద గేట్ పెడితే అబ్జెక్షన్ చేయకండి, అలా కాకుండా ఇంకా వేరే ఏమన్నా ఉంటే మీ జిహెచ్ఎంసీ యాక్ట్ 1955 ప్రకారం యాక్షన్ లోకి వెళ్ళండి. తర్వాత మళ్ళీ వాళ్ళు చిన్న గేట్ తీసి పెద్ద గేట్ పెట్టేదాకా ఏమి అనలేదు. తర్వాత మళ్ళీ ఫైనల్ నోటీస్ ఇచ్చినారు. ఫైనల్ నోటీస్ ఇచ్చే వేళకు మళ్ళీ వాళ్ళు జిహెచ్ఎంసీ మీద, అంటే దొంగనే జిహెచ్ఎంసీ మీద మళ్ళీ కేసు పెట్టాడు. కేసు పెట్టేసి దాంట్లో నన్ను ఇన్వాల్వ్ చేయలే ఆ కేసులో. అది అలాగే అలాగే 20 టైమ్స్ స్టే ఎక్స్టెన్షన్ చేసినాడు. అది ఏ విధంగా మేనేజ్ చేసినా తెలియదు. నాకు ఎందుకు కేసు రావడం లేదని నేను జిహెచ్ఎంసీ పోతే ఇలా ఉంది సార్ అన్నారు. సరే అని నేను తెలిసిన అడ్వకేట్ పోయి నేను ఇంప్లీడ్ అయినాక రెండో దానికే మళ్ళీ పంచనామా అని ఆ జిహెచ్ఎంసీ అడ్వకేట్ జిహెచ్ఎంసీ వాళ్ళకి పంచనామా చేయమన్నాడు. పంచనామా చేస్తే పంచనామాలో ఎవరైతే ఎంక్రోచ్ చేసినారో వాళ్ళ మదర్ కూడా సైన్ పెట్టింది, ఎక్స్టెన్షన్ అయింది మెజర్మెంట్స్ అన్ని రాసినాక. అది తీసుకుపోయి కోర్టుకు జిహెచ్ఎంసీ అడ్వకేట్ అగ్రి అయినాడు, రోడ్ ఎంక్రోచ్ అయినా. అప్పుడు జిహెచ్ఎంసీ మీద నా అపోనెంట్ పెట్టిన కేసు, అంటే రోడ్ ఎంక్రోచ్ చేసిన వాడు పెట్టిన కేసు కొట్టేసినారు. అయితే ఇప్పుడు ఏ స్టేజ్ లో ఉందంటే ఆ జడ్జి జూన్ 24 లో జడ్జిమెంట్ వచ్చింది. అది ఇంకా నాకు ఆర్డర్ రాలేదు. నేను జిహెచ్ఎంసీ పోతా ఉంటే ఇదిగో అదిగో అదిగో ఇదిగో అంటున్నారు, కానీ కాలయాపన జరుగుతుంది కానీ పని జరగడం లేదు. సరే లక్కీగా ఒక స్ట్రిక్ట్ ఆఫీసర్ వచ్చారు కదా హైడ్రా, ఒకసారి ఇక్కడ అప్లికేషన్ పెడదామని ఇక్కడ వచ్చా. ప్రచారం అనేది నెగటివ్ అనేది విపరీతంగా అవుతుంది, పాజిటివ్ అనేది ఎప్పుడు కాదు. ఈ రోజు వరకు చెప్తున్నా, ఆ కొందరు ఆక్యుపై చేసి ఉండొచ్చు, వాళ్ళకి ఏదో ఆల్టర్నేటివ్ హైడ్రా చూపిస్తుంది రియల్ గా ఉండే వాళ్ళకి. వాళ్ళనేం హైడ్రా ఏమనడంలే. My personal opinion is Hydraa action is perfectly all right. నా కేసు చేసినా చేయకపోయినా వాళ్ళు చేసిన కార్యం మాత్రం పర్ఫెక్ట్. ఎందుకంటే నాకు ఒక ద్వారం అనేది, ఒక ఆఫీస్ అనేది తెలిసింది. ఒక చోటికి వస్తే నాకు పని అవుతుంది అనేది మెంటల్ సాటిస్ఫాక్షన్ ఉంది. తర్వాత result is different, but I support 100% with Hydraa. వాళ్ళదేం తప్పు లేదు. ఓకే, కొన్ని జరుగుతుంటాయి. ఇప్పుడు నేనే చెప్తున్నా కదా, 2006 నుంచి పోరాడుతుంటే 18 ఇయర్స్, 97లో ఇల్లు కట్టా, 3 + 24 27 ఇయర్స్ నుంచి ఒక రోడ్డు ఎంక్రోచ్మెంట్ 4 ఫీటు జరగడం లేదు అంటే నేను ఎవరికి చెప్పుకోవాలి? 27 ఇయర్స్ నుంచి. మరి ఇప్పుడు వాళ్ళకా జిహెచ్ఎంసీలో పోతే ఫోను లిఫ్ట్ చేయరు, ఫోన్ చేస్తే పంపిస్తాము అంటారు. టీపీఓకు ఇప్పటికి 10 ఆఫీసర్లు పోయినారు, నా 10 జతల చెప్పులు అరిగిపోయినాయి, నాకు రిజల్ట్ ఏం కనపడలే. I hope some result will come from this Hydraa office, positive office.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.